నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని మంత్రి జూపల్లి కృష్ణారావు దర్శించుకుని ప్రజలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీ వారు మంత్రిని ఘనంగా స్వాగతం పలికి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి ప్రజలందరి జీవితాల్లో కొత్త కాంతులను తీసుకురావాలి. ప్రజలందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కలిగి ప్రజలందరూ ఆర్థికంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అని మంత్రి జూపల్లి అన్నారు.
దయచేసి పూర్ణం దదాతి మధు అయిపోలేదు చెప్తే కదా. మనని ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ రమాసహిత నారాయణ స్వామి దేవతా బ్రహ్మ ఆత్మ సంస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. చతుర్ధారయామి. ఆందోళనమారోహయామి. అశ్వాన్నారోహయామి. గజాన్నారోహయామి. సమస్యోపచార రాజోపచార దేవోపచార పూజాం సమర్పయామి. ఆందోళనమారోహయామి. అశ్వాన్నారోహయామి. గజాన్నారోహయామి. సమస్యోపచార రాజోపచార దేవోపచార పూజాం సమర్పయామి. పూర్ణమస్తు అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అలమేల్ మంగాపుణ్యో సమేత లక్ష్మీ వెంకటేశ్వర. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్య సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం
ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని చెప్పని భగవంతుని ప్రార్థిస్తూ, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆలోచనలు సమాజ సేవ కోసం అందరూ కూడా తపనతో చేస్తున్నటువంటి ఈ యొక్క పూజలు, పుణ్య కార్యక్రమాలు ఎల్లటికీ ఇట్లాగే కొనసాగుతుందని చెప్పని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఓం అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహేంద్రియే దేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం వసుం భవతి. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.